Praise the Lord. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో కొన్ని పేర్లు మనము తరచుగా తడబడుతూ ఉంటాం. ఎందుకంటే అవి దగ్గర దగ్గర సంబంధాలు ఉన్నాయి. పాత నిబంధన గ్రంథంలో ఉదాహరణకి అబ్రాము, అబ్రహాము. ఆ రీతిగా మనం చూస్తూ ఉంటే క్రొత్త నిబంధనలో సౌలు, పౌలు, ఇవి రెండు కూడా దగ్గర సంబంధం ఉన్న కారణం చేత కొన్ని సందర్భాలలో సౌలు అనబోయి పౌలని, పౌలు అనబోయి సౌలని అంటూ ఉంటాం. రాయటంలో కూడానండి మనము సౌలు రాయబోయి పౌలు అని రాస్తూ ఉంటాం, పౌలు అని వ్రాయబోయి సౌలు అని రాస్తూ ఉంటాం. నా మట్టుకు నేను అనేక పర్యాయాలు ఇలాగూ తడబడుతూ వస్తూ వచ్చాను. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ రోజున సౌలు పౌలు అనే శీర్షికలో మొదటి విషయాన్ని మనము నేర్చుకోబోతూ ఉన్నాం. సౌలు పౌలు. సౌలు అంటే ప్రియులారా, మనము సౌలు అని వ్రాయాలి అంటే మనం ఏమి రాస్తాము? అరసున్నా మాత్రమే పెడతాము. అంటే వంగుతాను అంటాడు గాని పరిపూర్ణముగా వంగడు అన్నమాట. తాను సున్నా కావటానికి ఇష్టపడడు అన్నమాట. తాను పూర్తిగా చావటానికి ఇష్టపడడు సౌలు. అయితే పౌలు అని వ్రాయాలి అని అనుకోనండి, ఎలా వ్రాస్తాము? ముందుగా సున్నా పెడతాం. సున్నా పెట్టకుండా పౌలు రాయగలమా? లేదు కదా. అదే రీతిగా పౌలు అంటే పూర్తిగా వంగుతాను అంటాడనమాట. పూర్తిగా తాను సున్నా కావటానికి ఇష్టపడుతున్నాను అంటాడు. తాను పూర్తిగా చస్తాను అంటాడు. ఇక పాత వాసన లేదు అని అంటాడు. మనము కనుక గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో పౌలు గారు ఏమన్నారంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న నా జీవితము నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అంటాడు. గమనించారు కదా, మన వ్యక్తిగత జీవితాలలో కూడా అరసున్నా కాదండి, పూర్తి సున్నా కావాలి. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అన్నట్టుగా జీవించగలిగితేనే మనము పౌలు అని తెలియచేస్తూ ఉన్నాను. ఆలోచన చేయండి, ఇంకా పాత స్వభావం ఉందా? ఇప్పుడు నవీన స్వభావంలోనికి రావాలి అని తెలియచేస్తూ ఉన్నాను. గతము ప్రియులారా మన జీవితంలో ఉంటుంది. అయితే ఇప్పటి నుంచి గతాన్ని మరిచిపోవాలి, నూతన సృష్టిగా మనము మారాలి అని తెలియచేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆ రీతిగా ప్రభు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. God bless you.